కుబ్దుల్లాపూర్ చంద్రగిరి నగర్లో సర్వే నెంబర్ రెండు వందల పంతొమ్మిదిలో తప్పుడు పత్రాలు సృష్టించి యాభై తొమ్మిది జీవో కింద స్థలాలను రెగ్యులరేషన్ చేయించుకున్న భూ అక్రమదారులు తప్పుడు పత్రాలతో జీవో నెంబర్ యాభై తొమ్మిది కింద రెగ్యులరేషన్ చేసేందుకు సబ్ రిజిస్ట్రార్ సహకరించారు. ఉన్నత అధికారులు కల్పించుకొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు బాధితురాలు లక్ష్మి. సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చంద్రగిరి సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటిలో రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న లక్ష్మి తాము లేని సమయంలో అక్రమంగా స్థలాన్ని కబ్జా చేసి లక్ష్మి కుటుంబంపై దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు బాధితురాలు. ఎంఆర్ఓ ఇచ్చిన లెటర్, రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఉన్నా మేము ఏమీ చేయలేకపోతున్నామని కన్నీరు పెట్టుకోవాల్సి వస్తుంది. పైగా మా స్థలంలో మేము ఉండాలనుకున్నా కబ్జా చేసిన వాళ్ళు ఇరవై మంది వచ్చి మాపై దాడి చేస్తున్నారు. ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
దగ్గర నుంచి మా చెల్లి కొనుక్కుంది. రెండు వేల పద్నాలుగులో నేను మా చెల్లి దగ్గర నుంచి కొనుక్కున్నాను సార్. ఇప్పుడు వన్ ఫిఫ్టీ నైన్ జీవో కింద రిజిస్ట్రేషన్ చేస్తానన్నప్పుడు మేము ఆడ అప్లికేషన్ పెట్టుకుంటే ఎంఆర్ఓ గారు వన్ ఫిఫ్టీ నైన్ జీవో కింద రిజిస్ట్రేషన్ చేశారు సార్. చేసిన తర్వాత జహీర్ అనే అతను వచ్చి దౌర్జన్యంగా నా ఇంట్లో, నేను ఆయన పేరేంది, జగన్ దగ్గర కొన్నాను, పెరుమాళ జగన్ దగ్గర కొన్నానని వచ్చి దౌర్జన్యంగా మా ఇంట్లో చొరబడ్డారు సార్. అప్పటి నుంచి గొడవలు అవుతున్నాయి. పెరుమాళ జగన్ అడిగితే నేను రెండు వందల ఇరవై సర్వే నెంబర్లో ఇచ్చా, కానీ నేను అసలు ఆ ఏరియా నాకు తెలియదు, నేను చూడలేదు అన్నాడు సార్. ఎన్నిసార్లు పెరుమాళ జగన్ పిలుచుకురమ్మన్నా పోలీసు వాళ్ళు పిలిపించలేరు, జహీరు పిలిపించలేదు సార్. నువ్వు అంటే దౌర్జన్యంగా మా మీద కొట్లాటలు, సిఓ గారు మారినప్పుడల్లా ఒకసారి కొట్లాటలు పెడుతున్నారు సార్. దీని వెనక ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారని మాకు అనుమానము. అది కాక మా నేను సోషల్ వర్కర్ గా పనిచేస్తాను సార్, మహిళా మహిళల సాధికారకత కొరకు. ఈ ఏరియాలో మహిళలు డెవలప్ అవడం ఇష్టం లేని వాళ్ళు ఎవరో ఈ తగువులు పెడుతున్నారని అనుమానం, కానీ ప్లాట్ గొడవ కాదు. నువ్వు అంటే నా కొడుకుని కూడా ఇరికిచ్చి నీ కొడుకుని చంపమంటావా ప్లాట్ వదులుతావా అని అడుగుతున్నారు సార్.
మీకు ఏ ఇయర్లో రిజిస్ట్రేషన్ అయింది? సర్వే నంబర్ ఒక్క నిమిషం, సర్వే
నాకు ట్వంటీ రెండు వందల ఇరవై ఒకటి survey number sir, one twenty five division, Indiranagar B sir. అందులో నా plot number twenty dash two sixty nine by one sir.
ఏ ఇయర్లో మీకు రిజిస్ట్రేషన్ అయింది ఇది? అంటే
రెండు పద్దెనిమిది పంతొమ్మిది సార్.
పంతొమ్మిదిలో అయింది.
ఇప్పుడు ఎవరు వచ్చి
కార్పొరేటర్లు ముగ్గురు వచ్చారు సార్. వాళ్ళకి అన్ని చూపించినాక వాళ్ళు సైడ్ అయ్యి ఆ తర్వాత నుంచి ఇతను వస్తున్నాడు సార్. వచ్చి దౌర్జన్యంగా మేము శ్రీశైలం వెళ్ళిన టైంలో మేము ఇంట్లో లేనప్పుడు వచ్చి మా సామాన్లు నా మీటరు బయట బారేసి అతను కొత్తగా one twenty two twenty one survey number మీద సార్, ఇంటి నెంబర్ లేదు, కరెంటు మీటర్ తీసి రెండు వందల ఇరవై సర్వే నెంబర్ డాక్యుమెంట్ పెట్టి ఈ పేక్ పట్టా పెట్టి ట్యాక్స్ తీశారు సార్.
ఓకే.
అంటే ట్వంటీ డాష్ పేక్ పట్టా సిక్స్టీ నైన్ బై వన్ నాదైతే టూ అని పెట్టాడు సార్. ఇక్కడ నాదే ఎండు రెండు వందల ఇరవై రెండు సర్వే నాకు ఇచ్చేయాలి సార్.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం మీకు
నా జోలి ఎవరు రాకుండా చూడండి సార్. నాకు మంచిగా కళ్ళు కనపడే కళ్ళు వీళ్ళు కొట్టి కొట్టి ఆ మంటలు పెట్టినప్పుడు కళ్ళు పోయినాయి సార్. ఇప్పుడు నేను గుడ్డిదాన్ని అంటే కూడా గుడ్డిదాని వల్ల అంజదానా నటిస్తున్నవే నీ గుద్దలో శాకేసి చేరుతాం అది ఇది అని తిట్టారు సార్. ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి కూడా, ఎన్ని వీడియోలు పెట్టినా న్యాయం జరగట్లేదు. వాళ్ళేమో మంచోళ్ళు అవుతున్నారు, నేనే దొంగనవుతున్నాను సార్.
సరే సరేలేమ్మా.
చుట్టుపక్కల వాళ్ళు రాకపోతే రాత్రి మమ్మల్ని చంపేసిపోయేటోళ్ళు సార్. ముస్లిం పిల్లలను పది మందిని తీసుకొని వచ్చారు మా మీదకి. అది ఆ వీడియో కూడా ఉంది సార్.
ఓకే అమ్మా, ఒకసారి
లోపల చొరబడతారు సార్ వాళ్ళు. మేమేం బయట కూర్చొని నడి రోడ్లో ఉంటున్నాం. అదేమంటే నీకు నోరు ఎక్కువ ఉందంట, నువ్వు దౌర్జన్యం చేస్తావంట, ఆడ ప్లాట్లు సంపాదించావంట, ఏడ ప్లా రుజువు చేయండి అంటే ఒకళ్ళు మళ్ళీ ముందుకు రారు సార్. మేము ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ ఉన్నాం సార్. రెండు వందల పంతొమ్మిది సర్వే నెంబర్కి మా నానే వాచ్మెన్, రెండు వందల ఇరవై రెండుకి మా నానే వాచ్మెన్. గాజుల రామారం వాళ్ళని ఎవరినైనా అడగండి సార్, చెప్తారు. మేము ఇక్కడ ఏమన్నా దోసుకొని బతికినవి ఉన్నాయేమో, వాళ్ళు ఇచ్చిన ప్లాట్లు తప్ప మా నాన్న ఏం సంపాదించుకోలేదు సార్. ఈ మేము కష్టపడి కొనుక్కున్న ప్లాట్లు సార్.
ఉన్నారు.
గారు చేశారు ఫిఫ్టీ నైన్ జీవో కింద. ఆ తర్వాత ఏమైంది, పట్టా పెట్టి వాళ్ళు ఇంటి ట్యాక్స్ తెచ్చారు సార్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.